తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Ragging చట్టరీత్యా నేరం. ర్యాగింగ్కి పాల్పడితే చర్యలు తప్పవు. ఇలాంటివి ఎప్పటికప్పుడు స్టూడెంట్స్కి చెప్తూనే ఉంటారు. కానీ కొంతమంది సీనియర్స్ అనే ధీమాతో వాటిని పట్టించుకోరు. ఫలితంగా జూనియర్స్ ప్రాణాల మీద కూడా వస్తుంది. ఆఖరికి బాధను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. తాజాగా ఓ వైద్య విద్యార్థి ర్యాగింగ్ భూతానికి బలయ్యాడు. నిర్విరామంగా 3 గంటల పాటు నిల్చోబెట్టడంతో ప్రాణాలు కోల్పోయాడు. డాక్టర్ అవ్వాలనేది ఆ యువకుడి కల. ఎంతో మందికి స్ఫూర్తిగా ఉండాలనుకున్నాడు. కష్టపడి ర్యాంకు తెచ్చుకుని ఎంబీబీఎస్లో చేరాడు. కానీ ప్రతి ఒక్క జూనియర్కి ఎదురైనట్లే ఇతనికి కూడా ర్యాగింగ్ అనే భూతం సీనియర్స్ రూపంలో ఎదురొచ్చింది. ఏకంగా అతని ప్రాణాలు తీసిందే. గుజరాత్లోని ధార్పూర్ పటాన్లో GMERS medical కాలేజీలో 18 ఏళ్ల అనిల్ సత్వార్ భాయ్ మొతానియా MBBS first year చదువుతున్నాడు. పరిచయం పేరిట హాస్టల్లో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఫ్రెషర్ల వద్దకు వచ్చారు. వారంతా కలిసి జూనియర్స్ ను ర్యాగింగ్ చేశారు. ఆ క్రమంలో జూనియర్లు 3 గంటల పాటు నిల్చోవాల్సి వచ్చింది. దాంతో అనిల్ సడన్ గా కింద పడిపోయాడు. అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఓవైపు అనిల్ కింద పడిపోయినా సీనియర్స్ ర్యాగింగ్ చేస్తూనే ఉన్నారు. ఎంతసేపటికి అతను లెగవకపోవడంతో జూనియర్లు కలిసి ప్రొఫెసర్లకు కాల్ చేశారు. దీంతో వారు అనిల్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అక్కడ 2 రోజులు చికిత్స పొందుతూ అనిల్ మృతి చెందాడు. ఈ విషయంపై కాలేజ్ డీన్ హార్దిక్ స్పందించారు. అనిల్ను చికిత్సకు తీసుకొచ్చేసరికి అతను స్పృహ కోల్పోయి ఉన్నాడని, ఆక్సిజన్ అందించి చికిత్స చేసేలోపే మరణించాడని అన్నారు. అతన్ని తీసుకొచ్చిన వారిని అడగ్గా 3 గంటల సేపు నిలబెట్టడంతో స్పృహ కోల్పోయినట్లు చెప్పారన్నారు. ఈ ఘటనపై విద్యార్థులు కూడా సీరియస్ అయ్యారు. సీనియర్లు కావాలని టార్చర్ చేశారని, హాస్టల్లో పరిచయం చేసుకునే పేరుతో 3 గంటల పాటు నిలబెట్టడంతోనే అనిల్ మృతి చెందారని అన్నారు. ఇక కాలేజీలో ఉన్న యాంటీ ర్యాగింగ్ కమిటీ ఈ ఘటనపై విచారణ ప్రారంభించింది. త్వరలోనే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. అటు ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. 15 మంది సీనియర్లను అదుపులోకి తీసుకున్నారు. ర్యాగింగ్ ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. పరిచయం పేరుతో సీనియర్లు ఓ జూనియర్పై రెచ్చిపోయారు. ర్యాగింగ్ పేరుతో టార్చర్ చేశారు. 3 గంటల పాటు నిల్చోబెట్టారు. అదే అతని ప్రాణాలు తీసింది. ఎంతో భవిష్యత్తున్న అనిల్ తల్లిదండ్రులకు దూరం అయ్యాడు. కొన్నేళ్లలో డాక్టర్ అవ్వాల్సిన వాడు కాస్త ఇప్పుడు అనంత లోకాలకు వెళ్లిపోయాడు. సీనియర్ల చేతిలో బలయ్యాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.